హాయ్ అండి. న్యూ ఇయర్, న్యూ ఇయర్ అనుకున్నాం. <chuckles> న్యూ ఇయర్ వచ్చేసింది. 2026లోకి అయితే వచ్చేసాము. అప్పుడే ఈరోజు సెకండ్ డే. ఇది డిసెంబర్ 31 రోజు వీడియో అనమాట. న్యూ ఇయర్ అంటే <chuckles> క్యాలెండర్‌లో date మాత్రమే మారుతుందండి. సో, మనకుండే పనులు, మన రొటీన్ మనకుంటుంది కదా! ఇంకా 31 అంటే మా కాలనీలో చాలా ధూమ్‌ధామ్‌గా సెలబ్రేట్ చేసుకుంటారు. కాలనీ అందరూ కూడా మా ఇంటి ఎదురుగుండా పార్క్ ఉంటుంది కదండీ! ఇంకా పార్క్‌లో డీజే సాంగ్స్, నైట్ అంతా డాన్సులు, ఆటలు, పాటలు, గేమ్స్ ఇంకా నైట్ అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అండ్ నేనైతే ఎప్పుడూ ఆ సెలబ్రేషన్స్‌లోకి వెళ్ళలేదండి. కాలనీ అందరూ వెళ్తారు గానీ నేనైతే వెళ్ళలేదు. ఇంకా మేమేంటంటే ఇంకా రోజు నైట్ అంటే 31st night veg biryani లాగా ప్రిపేర్ చేశాననమాట. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి వేడి వేడిగా తినేసి హ్యాపీగా పడుకున్నాము. మా ఇక్కడ పెద్దగా సెలబ్రేషన్స్ అంటే ఏమి ఉండవనమాట మాకు. ఊర్లో ఉంటే గనక ఇంకా కలర్ అంటే ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి గానీ, ఇక్కడైతే తిని పడుకోవడమే. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. Thanks for watching.